క్రిష్ణతత్వం ప్రాముఖ్యత. కృష్ణుడి జీవితమే ఒక మానవ జీవన అనుభవసారం, మూర్తీభవించిన వ్యక్తిత్వ వికాసం. శ్రీకృష్ణుని రూపం నల్లనిది, మనసు మాత్రం వెన్నపూసలా తెల్లనిది. దేనికి భయపడని వ్యక్తిత్వంతో చేపట్టిన ప్రతి పనిలోనూ విజయం సాధించాడు. నమ్మిన వారికి కొండంత అండగా నిలిచాడు. అసలు కృష్ణుడంటేనే అలౌకిక ఆనందానికి ప్రతిరూపం, సచ్చిదానంద రూపం, సచ్చిత్ ఆనంద స్వరూపం. పాపాల్ని నాశనం చేసేదే కృష్ణతత్వం. కృష్ణుడి పేరు తలుచుకుంటేనే అమరత్వం సిద్ధిస్తుంది. సచ్చిత్ ఆనంద స్వరూపం, పాపాల్ని నాశనం చేసేదే కృష్ణతత్వం. కృష్ణుడి పేరు తలుచుకుంటేనే అమరత్వం సిద్ధిస్తుంది. జవసత్వాలు ఉట్టిపడతాయి. కృష్ణనామం కర్ణపేయంగా ఉంటుంది. శ్రీకృష్ణుడు హిందూ మతంలో అర్చించబడే ఒక దేవుడు. విష్ణువు యొక్క పది అవతారాలలో ఎనిమిదవ అవతారం. అంతా కృష్ణమయం. ఎందుకు మహిళలు కృష్ణతత్వం ఎక్కువ ఇష్టపడతారంటే అందులో ప్రతీతి సున్నితత్వం, ఆరాధనే దాని తత్వం. కృష్ణతత్వం చదివిన వారికి నిజమైన ప్రేమతత్వం తెలుస్తుంది. గోపాలుడు ఎక్కడా మహిళలతో పరుషముగా మాట్లాడినట్లు మనం చూడము. రుక్మిణీదేవి యొక్క భక్తి ఆరాధనని, సత్యభామ యొక్క గడసరితనం, శక్తివంతమైన మహిళగా ఆమె పట్ల కూడా అదే సున్నితత్వం కనబరచడం లాంటివి ఎన్నో చెప్పుకోవచ్చు. అందుకే మహిళలు ఎప్పుడూ అచంచల ప్రేమతో, అత్యంత సహనంతో జయించే కృష్ణతత్వంను ఇష్టపడతారు. ప్రజల దృష్టిలో ఎంత ధీ వీరుడు ధీరుడు మహాదేవుడు అయినా కూడా ఏ ప్రత్యేకత లేకుండా ఇంట్లోనే అత్యంత సాధారణంగా ఉండగలడం ఆ కృష్ణ పరమాత్మకే చెల్లింది. రంగులమయం. నెమలి పింఛంలో ఏడు రంగులు ఉంటాయి. ప్రకృతిలో కనిపించే రంగులన్నీ ఈ ఏడు వర్ణాల సమాహారమే. అంతేకాదు, లోకమంతా విస్తరించి ఉన్న ఆకాశం పగటివేళ నీలవర్ణంతో ఉంటుంది. ఎన్ని విషయాలు తెలుసుకున్నా ఆ శ్రీకృష్ణుని గురించి ఇంకా ఎన్నో విషయాలు మిగిలిపోయే ఉంటాయి తెలుసుకోవడానికి. వెన్నముద్దల దొంగ. ఈ బాలకృష్ణుడు ఇంటింటా తన స్నేహితులతో వెన్నముద్దలు దొంగిలిస్తూ వెన్న దొంగగా ముద్ర వేసుకున్నాడు. అలా వెన్నముద్దల దొంగతనంలో మానవులకు అందని దేవరహస్యం ఉందిట. వెన్న జ్ఞానికి సంకేతంగా చెప్తూ ఉంటారు మన పెద్దలు. శ్రీకృష్ణుని తత్వం చాలా గొప్పది. బాల్యంలోనే తన లీలల ద్వారా భక్తులకు జ్ఞానోపదేశం చేశాడు. వెన్నముద్దలు ఎక్కువ ఇష్టంగా తినేవాడు. వెన్న జ్ఞానానికి సంకేతం. వెన్న నల్లని కుండల్లో కదా ఉండేది. అజ్ఞానానికి సంకేతం ఆ నల్లని కుండ. వెలుగుకు విజ్ఞానానికి చిహ్నం తెల్లని వెన్న. తన భక్తులలోని మనసులలోని అజ్ఞానమనే చీకటిని తొలగించి జ్ఞానమనే వెలుగుని నింపడం కోసమే కన్నయ్య వెన్న తినేవాడు. అంతా కృష్ణమయం. నందననామ సంవత్సర దక్షిణాయన వర్ష ఋతు శ్రావణ బహుళ అష్టమి రోహిణి నక్షత్రం నాలుగో పాదాన గురువారం నాడు అర్ధరాత్రి యదువంశంలో దేవకీదేవి వసుదేవుల దంపతులకు శ్రీకృష్ణుడు జన్మించాడు. అందరికీ అన్నీ తానే అయ్యి మన పురాణాల్లో, తత్వగ్రంథాల్లోనూ, జనబాహుళ్యంలోని గాథలలోనూ, సాహిత్యంలోనూ, ఆచార పూజా సాంప్రదాయాలలోనూ కృష్ణుణ్ణి అనేక విధాలుగా భావిస్తూ ఉంటారు, చిత్రీకరిస్తూ ఉంటారు. చిలిపి బాలునిగాను, పశువుల కాపరిగాను, రాధాగోపికా మనోహరునిగాను, రుక్మిణీ సత్యభామాది అష్టమహిషుల ప్రభువుగాను, గోపికల మనసు దోచుకున్నవాడిగాను, యాదవరాజుగాను, అర్జునుని సారథి అయిన పాండవ పక్షపాతిగాను, భగవద్గీత ప్రబోధకుడిగాను, తత్వోపదేశకునిగాను, దేవదేవునిగాను, చారిత్రక రాజనీతిజ్ఞునిగాను ఇలా బహువిధాలుగా శ్రీకృష్ణుని రూపం, వ్యక్తిత్వం, దైవత్వం చిత్రీకరించబడి ఉన్నాయి. కానీ శ్రీకృష్ణుని గురించి ఇంకా ఎన్నో విశేషాలు. నెమలి పింఛంలో ఏడు రంగులుంటాయి. ప్రకృతిలో కనిపించే రంగులన్నీ ఈ ఏడు వర్ణాల సమాహారమే. అంతేకాదు, లోకమంతా విస్తరించి ఉన్న ఆకాశం పగటివేళ నీలవర్ణంతో, రాత్రి వేళల్లో నల్లని వర్ణంతో ప్రకాశిస్తుంది. ఇన్ని రంగుల సమాహారమే ఆకాశం. సూర్యోదయంలో ఒక రంగు, సూర్యాస్తమయంలో మరొక రంగు కనిపిస్తుంది. ఈ రంగులన్నీ కాలానికి సంకేతం. కృష్ణపక్షం, శుక్లపక్షం అనే విభాగాలుగా చూసినా కాలమంతా రంగులమయంగా కనిపిస్తుంది. ఈ రంగులన్నీ నెమలిపించంలో కనిపిస్తాయి. ఆ కాలానికి ప్రతీకగా శ్రీకృష్ణుడు నెమలిపించాన్ని ధరిస్తాడు. వేణుమాధవుడు. కన్నయ్య వేణువుని విడిచిపెట్టి క్షణం కూడా ఉండలేడు. వేణువు మాధవుల అనుబంధం ఎంత గొప్పదంటే చివరకు గోపికలు కూడా వేణువును చూసి అసూయ పొందారు. కన్నయ్య తమకన్నా వేణువునే ఎక్కువ ఆరాధిస్తున్నాడని అలిగారు. వాళ్ళందరూ కలిసి వేణువుని అడిగితే ఇలా అందిట, నన్ను నేను గోపయ్యకు అర్పించుకున్నాను, నాలో ఏమీ లేదు, అంతా డొల్ల అంది. నిజమే, వేణువులో అంతా శూన్యం అంటే పరిపూర్ణతకు చిహ్నం. తనకంటూ ఏమీ లేదు, మనసులో ఏ మాలిన్యము, ఏ భావము, వికారము లేదు. తన సర్వస్వాన్ని పరమాత్మకు అర్పించుకుంది. నేను, నాది అనే భావాలు వేణువుకు లేవు. ఏది తనదో అదే పరమాత్మకు ఇచ్చేసింది. ఇప్పుడు ఇక వేణువు మాధవు ఇద్దరు కాదు, వేణుమాధవుడు మాత్రమే. మానవుడు అందుకోవలసిన మహత్తరమైన ఆధ్యాత్మిక సందేశాన్ని వేణువు అందిస్తుంది. నేను, నాది అనే వాటికి మనిషి దూరం కావాలి.
తాను తానుగా మిగలాలి. తన స్వచ్ఛమైన మనస్సును మాధవుడికి అర్పించాలి. అలాంటి మనసున్న మనుషుల్ని పరమాత్మ అక్కున చేర్చుకుంటాడు. కృష్ణమేఘం. ఏ చిత్రాన్ని చూసినా, ఏ శిల్పాన్ని పరికించినా కృష్ణుని సమ్మోహన దరహాసమే. ఉట్టి మీద పాలమీగడలు దొంగిలించినప్పుడు, అంతెత్తు గోవర్ధనగిరిని అమాంతం ఎత్తిపట్టుకున్నప్పుడు, కాళీయుడి తలల మీద తకదిమి తకదిమి నాట్యం చేస్తున్నప్పుడు, కంస చాణూరాది రాక్షసుల్ని వరుసపెట్టి వధిస్తున్నప్పుడు, రణక్షేత్రంలో భీతహరిణంలా వణికిపోతున్న అర్జునుడికి గీతబోధ చేస్తున్నప్పుడు అసలెప్పుడూ కృష్ణుడి మొహం మీద చిరునవ్వు చెదరలేదు. వ్యాసమహర్షి శ్రీ భాగవతంలో ఋతువర్ణన చేస్తూ కృష్ణమేఘం అన్నమాట వాడారు. ఆ మేఘం వెంట వచ్చే మెరుపు కృష్ణయ్య చిరునవ్వేనట. మధురాధిపతే అఖిలం మధురం. కృష్ణుడు మధురకే కాదు, ప్రేమ మాధుర్యానికి అధిపతి. మొత్తం మీద చెప్పాలంటే శ్రీకృష్ణుడు అంటే ఆనందతత్వం, ప్రేమతత్వం, స్నేహతత్వం, ప్రకృతితత్వం, నాయకత్వం. నీవే తల్లివి తండ్రివి, నీవే నా తోడు నీడ, నీవే సఖుడవు, నీవే గురుడవు దైవము, నీవే నా పతియు గతియు నిజముగా కృష్ణ. కృష్ణం వందే జగద్గురుం. సృష్టికర్త అయిన మహావిష్ణువు బ్రహ్మాండాన్ని ఉద్ధరించడానికి శ్రీకృష్ణుడిగా ఎనిమిదవ అవతారమున జన్మించిన కృష్ణ జన్మాష్టమిని కృష్ణాష్టమి లేదా గోకులాష్టమి అని పిలుస్తారు. స్మార్తులు తిథితో పండగ జరుపుకుంటే వైష్ణవులు నక్షత్రాన్ని దృష్టిలో పెట్టుకొని పూజిస్తారు. శ్రీకృష్ణుడు దేవకి వసుదేవులకు దేవకి ఎనిమిదవ గర్భంగా శ్రావణమాసం కృష్ణపక్షమి అష్టమి తిథి రోజు కంసుడి చెరసాలలో జన్మించాడు. కృష్ణాష్టమి రోజున సూర్యోదయానికి ముందే నిద్రలేచి స్నానాదులు ముగించుకొని మడిబట్టలు కట్టుకొని పూజా మందిరంలో గుమ్మాలకి పసుపు రాసి బొట్లు పెట్టి తోరణాలు కట్టి పూజా మందిరాన్ని కూడా అలంకరించుకోవాలి. ఉపవాస దీక్షలు. కృష్ణాష్టమి నాడు భక్తులు పగలంతా ఉపవాసం ఉండి సాయంకాలం శ్రీకృష్ణుని పూజిస్తారు. శ్రావణ మాసంలో లభించే పళ్ళు, సొంటి, బెల్లం కలిపిన వెన్న, పెరుగు, మీగడ స్వామికి నైవేద్యం పెడతారు. ఊయలలు కట్టి అందులో శ్రీకృష్ణుని విగ్రహాన్ని పడుకోబెట్టి ఊపుతూ రకరకాల పాటలు, కీర్తనలు పాడతారు. వీధుల్లో ఎత్తుగా ఉండేటట్లు ఉట్లు కట్టి పోటీ పడి మరీ వాటిని కొడతారు. అందుకే ఈ పండగని ఉట్ల పండుగ లేదా ఉట్ల తిరునాళ్ళు అని కూడా పిలుస్తారు. పసుపు, కుంకుమ, గంధము, పుష్పాలతో పూజకు ఉపయోగించే పటమునకు పసుపు, కుంకుమ, గంధము, పుష్పాలతో అలంకరించుకోవాలి. పూజ గదిలో ఒక మందిరాన్ని ఏర్పాటు చేసుకొని శ్రీకృష్ణుడు రాధతో గల ఫోటోను కానీ ప్రతిమను కానీ ఉంచాలి. ఇంతలో పూజకు పసుపు రంగు అక్షింతలు, కదంబ పుష్పాలు, తులసిమాల, సన్నజాజులతో మాల, నైవేద్యానికి పానకం, వడపప్పు, కమలాపళ్ళు ఇలాంటివన్నీ సిద్ధం చేసుకోవాలి.
దీపారాధన. మధ్యాహ్నం పన్నెండు గంటలకు పూజని ప్రారంభించాలి. కంచు దీపంలో కొబ్బరి నూనె పోసి ఐదు దూదివత్తులతో దీపం వెలిగించాలి. దీపారాధనకు ఆవు నెయ్యితో హారతి సిద్ధం చేసుకోవాలి. నుదుట సింధూరం ధరించి తూర్పు దిక్కున తిరిగి ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించాలి. భక్తి శ్రద్ధలతో శ్రీకృష్ణ జయంతి వ్రతంగా ఆచరిస్తే గోదానం చేసిన ఫలితం, కురుక్షేత్రంలో సువర్ణదానం చేసిన ఫలితం దక్కుతుందని బ్రహ్మాండ పురాణం చెప్పింది. ఈ కలియుగంలో కల్మషాల్ని హరించి పుణ్యాల్ని ప్రసాదించే పర్వదినం ఇదని కూడా బ్రహ్మాండ పురాణం చెప్పింది. కృష్ణాష్టమి రోజున ఒంటిపూట భోజనం చేసి శ్రీకృష్ణునికి పూజ చేసి శ్రీకృష్ణ దేవా దేవాలయాలు, మఠాలను దర్శించుకునే వారికి కోటి జన్మల పుణ్యం లభిస్తుందని పురాణాలు చెప్తున్నాయి. ఆలయాల్లో కృష్ణాష్టోత్తర పూజ, కృష్ణ సహస్రనామ పూజ చేయించుకునే వారికి వంశాభివృద్ధి, అష్టైశ్వర్యాలు చేకూరుతాయి. ఈ రోజున కృష్ణుని పూజిస్తే సకల పాపాలు నశిస్తాయని, ధర్మార్థ కామమోక్ష ప్రాప్తి కలుగుతుందని స్కంద పురాణం చెప్తోంది. సంతానం లేనివారు, వివాహం కావలసిన వారు ఈ పుణ్యదినాన బాలకృష్ణుణ్ణి సంతాన గోపాల మంత్రంతో పూజిస్తే అనుకున్నది నెరవేరుతుంది. గోకులాష్టమి రోజున ఇంటికి వచ్చే స్త్రీలకు తాంబూలంతో పాటు శ్రీకృష్ణ నిత్య పూజ పుస్తకాలను అందజేస్తే సకల సంపదలు సిద్ధిస్తాయని విశ్వాసం. హిందూ సాంప్రదాయంలో కృష్ణుని ప్రత్యేకతలే వేరు. తల్లులకు బాలకృష్ణునిగా, చిన్నవారికి చిలిపి కృష్ణునిగా, స్త్రీలకు గోపికా వల్లభునిగా, పెద్దలకు గీతాకారునిగా, ఇలా ప్రతి ఒక్కరి మదిలోనూ ఏదో ఒక రూపాన్ని కొలువై ఉంటాడు. అందుకే శ్రీకృష్ణుని జన్మదినం అంటే మన ఇంట్లో మనిషి పుట్టినరోజు అన్నంత ఘనంగా ఉంటుంది. శ్రీకృష్ణునికి తులసి అంటే చాలా ఇష్టం. అందుకని పూజలో ఆచమనం చేసే నీటిలో తులసాకులు వేసుకుంటే మంచిదని చెప్తారు. శ్రీకృష్ణుని ప్రతిమను కూడా తులసిమాలలతో అలంకరించమని సూచిస్తారు. కృష్ణునికి పొన్న చెట్టుతోనూ సంబంధం ఉంది. వీలైతే ఆ పొన్న పూలతో ఆయనను పూజిస్తే మంచిది. కృష్ణునికి ఇష్టమైన తెలుపు లేదా పసుపు రంగు పూలతో పూజించిన శుభమే. కృష్ణాష్టకం, కృష్ణాష్టోత్తరం వంటి స్తోత్రాలు చదువుతూ పరిమళభరితమైన పుష్పాలతో ఆయన్ని అర్చించాలి. కృష్ణాష్టమి రోజు పూజతో పాటుగా ఆయన స్మరణ కూడా ముఖ్యమే. ఆ గోపాలుని వైభవాన్ని తెలియజేసే భాగవతం, భగవద్గీతలను ఈరోజు ఎంతో కొంత పఠించాలి. అలా కృష్ణుని తలుస్తూ, కొలుస్తూ, భజిస్తూ కృష్ణాష్టమి రాత్రిని గడపాలి. కృష్ణుడు అర్ధరాత్రి జన్మించాడు కాబట్టి కొందరు రాత్రి వేళల్లో పూజ చేస్తారు. అలా కృష్ణుణ్ణి పూజించాలి అనుకునే ప్రదేశంలో బియ్యం పోసి దాని మీద ఒక కుండను పెడతారు. ఆ కుండ మీద శ్రీకృష్ణుని ప్రతిమను ఉంచి పూజని నిర్వహిస్తారు. అర్ధరాత్రి వేళ శంఖంలో నీటిని తీసుకొని చంద్రునికి, కృష్ణునికి అర్ఘ్యం ఇస్తారు. ఆ రోజు పూజ సంపూర్ణమవుతుంది. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.